Hi hello my dear friends, welcome back to our channel. చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు EAMCET and next J E E Mains, J E E Advanced అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి ఏ కోర్సెస్లో జాయిన్ కావాలి, సో ఎలా మనం కోర్సెస్ డిఫరెంట్ కోర్సెస్లో, డిఫరెంట్ ఎన్ఐటీస్లో, డిఫరెంట్ ఐఐటీస్లో, different engineering colleges, EAMCET engineering కాలేజెస్లో సీట్స్ తెచ్చుకోవాలనే థాట్లో ఉంది. సో ఇప్పుడు ఈ థాట్లో చాలామందికి డిఫరెన్స్ ఏంటో తెలియదు. చాలామంది ఒక ఒక షోప్టప్తో పేరెంట్స్ చెప్పే ప్రెషర్ వలన కానీ, లేదా ఒక ఐఐటి అంటే ఏదో ఉంటుందని కానీ, లేదా ఎన్ఐటి అంటే చాలా ప్రియారిటీ అంటే, ఇంజనీరింగ్ అంటే చాలా వేస్ట్ అని, సో ఈ మైండ్ సెట్లో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. సో వీళ్ళందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. సో అంటే what is the difference between I I Ts, N I Ts and engineering colleges? మనం EAMCETలో ఎంసెట్ ద్వారా జాయిన్ అయిన ఇంజనీరింగ్ కాలేజెస్కి వాటికి వీటికి అన్నిటికీ డిఫరెన్స్ ఏంటని చెప్తా. సో చాలామంది ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరందరూ ఎంసెట్ ఐఐటిలో చదివినోడైనా సరే, ఎన్ఐటిలో చదివినోడైనా సరే, నెక్స్ట్ ఎంసెట్ నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ చేసినా సరే, అందరూ చేసేది ఒకటే బీటెక్. సో ఐఐటి కాలేజీలో సిఎస్సి చేయొచ్చు అండ్ ఎన్ఐటి కాలేజెస్లో సిఎస్సి చేయొచ్చు. ఎంసెట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్లో ఇంజనీరింగ్ కాలేజీలో ఇష్టం వాళ్ళు కూడా సిఎస్సి చేయొచ్చు. వాళ్ళకి అవే సబ్జెక్ట్స్ ఉంటాయి, మీకు కూడా అవే సబ్జెక్ట్స్ ఉంటాయి. అండ్ బట్ మనకు ఐఐటీస్, ఎన్ఐటీస్, ఎంసెట్కి ఎందుకు ప్రియా ఐఐటి ఎన్ఐటీస్కి ఎందుకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నాం అండ్ టాప్ కాలేజెస్లో ఐఐటీస్ ఎందుకు ఉన్నాయి అనేది చూద్దాం. సో జనరల్గా మనం ఐఐటిలోకి ఎంటర్ అవ్వాలి అండ్ ఐఐటిలో ఎంటర్ అవుతున్నాం అంటే డెఫినెట్గా మనకి కొన్ని చాలా కండిషన్స్ ఉంటాయి. ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారు, జేఈ మెయిన్స్ రాస్తారు. జేఈ మెయిన్స్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు జేఈ మెయిన్స్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు జేఈ అడ్వాన్స్ రాస్తారు. ఓన్లీ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే క్వాలిఫై క్వాలిఫై కట్ ఆఫ్ ఉంటుంది, వాళ్ళు జేఈ అడ్వాన్స్ రాస్తారు. సో అంటే వాళ్ళు ఒక టూ స్టెప్స్లో ఒక హార్డ్ ఎగ్జామ్ అనేది రాస్తారు. మన ఇండియాలోనే టఫెస్ట్ ఎగ్జామ్ ఒకటి ఉందంటే that is J E E Advance exam. So ఈ జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్ ఇంత టఫెస్ట్ ఎగ్జామ్ కాబట్టి దీన్ని క్వాలిఫై అయ్యామంటే వీళ్ళకి మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఐఐటీస్లో సీట్స్ అనేటివి ఇస్తారు. సో ఐఐటిలో సీట్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ కంపెనీ హైరింగ్ కావచ్చు, వాళ్ళ ప్రాజెక్ట్స్ కావచ్చు, వాళ్ళు చేసే కొంచెం ఇంపార్టెన్స్ అనేది కొంచెం ఎక్కువ ఇస్తాడు అంతే. నెక్స్ట్ జేఈ మెయిన్స్ క్వాలిఫై అయ్యా, నీకు మంచి పర్సంటేజ్ వచ్చింది, నైంటీ అబోవ్ పర్సంటేజ్ వచ్చింది లేదా ఎయిటీ అబోవ్ పర్సంటేజ్ వచ్చింది, డిపెండ్స్ ఆన్ your category. వీళ్ళకి వచ్చే సీట్ అనేది ఎన్ఐటీస్లో ఇస్తారు, రైట్? సో జేఈ మెయిన్స్లో కూడా క్వాలిఫై కాలే, కానీ జేఈ మెయిన్స్లో క్వాలిఫై కూడా జేఈ అడ్వాన్స్లో క్వాలిఫై కాలే, కానీ మనం ఎంసెట్ రాసాం. తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ మనకి ఎంసెట్ లేదా ఈఏపీ సెట్ ఎగ్జామ్ రాసాం. సో దీంట్లో నీకు మంచిగా వన్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది లేదా ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది అనుకుందాం. ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది లేదా టూ థౌజండ్ ర్యాంక్ వచ్చింది, డెఫినెట్గా నీకు టాప్ టూ కాలేజెస్లో సీట్ వస్తుంది.
ఇది టాప్ టూ కాలేజెస్‌లో. ఇక్కడ టాప్ కాలేజెస్ వస్తే ఇక్కడ కూడా ఐఐటీలో కూడా టాప్ కాలేజెస్ ఉంటాయి. ఎన్ఐటీలో కూడా టాప్ కాలేజెస్ ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఐఐటి మెయిన్స్‌కి నీ నీట్‌కి అడ్వాన్స్‌కి డిఫరెన్స్ ఎలా చూద్దామని చూడు. ఫస్ట్ ఎన్ఐటీస్‌లో సి ఫస్ట్ ఎప్పుడైనా సరే నీకు మంచిగా ఐఐటి ప్రిఫరెన్స్ వచ్చిందంటే డెఫినిట్‌గా ఐఐటీలోనే జాయిన్ కా. That is nothing to worry. So అందులో ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎక్కువ ఇంపార్టెన్స్ లేని కోర్స్ వచ్చిందనుకో. చాలా ఉంటాయి ఐఐటి కోర్సెస్ బ్రాంచెస్‌లో. అసలు దాంట్లో దాని నుంచి వెళ్తే లైఫ్ ఉంటదా లేదా అన్న కోర్సెస్ కూడా కొన్ని ఉంటాయి. సో అలాంటి కోర్సెస్‌లో సీట్ వచ్చినప్పుడు నువ్వు జాయిన్ అవ్వాలా వద్దా? సో దీన్ని ఒకసారి పాజ్‌లో పెడదాం. అండ్ నెక్స్ట్ ఎన్ఐటీస్‌లో వస్తుంది. సో దీనిలో చాలా లోయెస్ట్ ప్రయారిటీస్ ఉన్న కాలేజ్‌లో వచ్చింది అంటే కోర్స్ వస్తుంది. లో ప్రియారిటీ ఉన్న కోర్స్ వచ్చింది. లో ప్రియారిటీ కోర్స్ ఉన్న దాంట్లో జాయిన్ అవ్వాలి. సో నెక్స్ట్ ఎన్ఐటీలో టాప్ కాలేజెస్‌లో అంటే టాప్ కాలేజ్ కావచ్చు, బాటమ్ కాలేజ్ కావచ్చు. దీనిలో you got C S C. For example ఐఐటీలో నీకు లో కోర్స్ ఉన్నది వచ్చింది. బట్ ఎన్ఐటీలో సిఎస్సి వచ్చింది అనుకుందాం. టాప్ బ్రాంచ్ వచ్చింది. లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది అనుకుందాం. సో ఇలాంటి టాప్ కోర్సెస్ వచ్చినప్పుడు you can choose N I T. That's what I am suggest you. So అంటే ఆహ్, ఈ ఇలా సజెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే నీకు సిఎస్సి అనే టాప్ బ్రాంచ్ వచ్చింది. ఫోర్ ఇయర్స్ హ్యాపీగా సిఎస్సి నీకు ఇష్టమైన కోర్స్ చదువుతావు. ఫోర్ ఇయర్స్ నీకు ఇష్టమైన బ్రాంచ్ చేస్తావు. ఆ బ్రాంచ్ కంప్లీట్ అయిన వెంటనే నీకు మంచి ప్లేస్‌మెంట్స్ వస్తాయి. హ్యాపీ. ఐఐటీలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్న కోర్స్ లేదు. సో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్న కోర్స్‌ని ప్రిపేర్ అవుతున్నావు. దానివల్ల నీకు లైఫ్ లేదు, ప్లేస్‌మెంట్స్ లేవు. ఏమీ లేనప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు ఆల్టర్‌నేట్‌గా ఇంకొక కోర్స్ అనేది బయట ప్రిపేర్ అవ్వాల్సి ఉంటది. ఇది ఫ్యాక్ట్. ప్రతి ఇంజినీరింగ్ అయిపోయిన సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీని అడిగినా ఏది అడిగినా అదే చెప్తాడు. ఏదైనా అమీర్పేట్ లాంటి ఏరియాస్‌కి వెళ్తే మనకి నంబర్ ఆఫ్ కోర్సెస్ అనేటివి వాళ్ళు త్రీ ఫోర్ మంత్స్ ట్రైన్ చేస్తారు. సో అలా మనం చేసుకోవాల్సి ఉంటది బయట. కదా! సో కాబట్టి అలాంటి లో కోర్స్ తీసుకోవడం ఎందుకు? మళ్ళీ మనం దాని గురించి సెపరేట్‌గా బయట ప్రిపేరెన్స్ చేయడం ఎందుకు అనేది నా ఇంటెన్షన్. నెక్స్ట్ ఎన్ఐటీస్. ఎన్ఐటీస్‌లో టాప్ బ్రాంచ్ వచ్చింది. టాప్ బ్రాంచ్ వచ్చింది కాబట్టి సెకండ్ ప్రియారిటీ ఐఐటీస్ తర్వాత ఎన్ఐటీసే కదా! సో డెఫినిట్‌గా కళ్ళు మూసుకొని ఇందులో చేసేసి మంచి సిఎస్సి కోర్స్ హ్యాపీగా ఉంటావు. మంచి బ్రాంచ్ వస్తుంది. మంచి ప్లేస్‌మెంట్ వస్తుంది. మంచి హ్యాపీ. Then అలా కూడా కాలే. నీకు ఇలా కూడా ప్రాసెస్ కాకుండా ఎన్ఐటీస్‌లో ఇక్కడ కూడా మనకి లో లో బ్రాంచ్ వచ్చిందనుకుందాం. ఇక్కడ కూడా లైక్ ఓషన్ ఇంజినీరింగ్ కావచ్చు, ఏదో ఆహ్, డిఫరెంట్ పాలి పా పాలిమర్ ఇంజినీరింగ్ కావచ్చు, ఏదో డిఫరెంట్ మనకి ఇంపార్టెన్స్ లేని ఒక కోర్స్ వచ్చిందనుకుందాం. అప్పుడు మనకేమవుతుందంటే ఇక్కడ కూడా మనకి ఇంపార్టెన్స్ అనేది తగ్గిపోతుంది. ప్లేస్‌మెంట్స్ రావు. మళ్ళీ నీకు ఒక జస్ట్ ఎన్ఐటీ అని చెప్పుకుంటావు. I am from N I T, I am from N I T, I am from N I T Agartala, I am from N I T రూ రూర్కల్ ఇవన్నీ డిఫరెంట్‌గా నేమ్స్ చెప్తావు. కానీ నీ మనసులో తెలుసు. నీయమ్మ నేను ఈ కోర్స్ చేస్తున్నా ఏందిరా బాయ్ ఇది ఇట్లుంది అన్న మన మైండ్‌లో ఎప్పుడు రివైజ్ అయితుంటది. సో అంత స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం ఏం చెప్పండి మనకు? అవసరం లేదు. కానీ అలా లో ర్యాంక్ వచ్చినప్పుడు ఎలాంటి ఛాన్స్ లేనప్పుడు జాయిన్ అయితాం. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇదే స్టూడెంట్‌కి థౌసండ్ లేదా ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చిందనుకో.
థౌసండ్ లేదా ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది. కే కాదు ఇది, ఓన్లీ థౌసండ్ లేదా ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది. కానీ ఇక్కడ చూడండి, ఇలాంటి రెండు కాలేజెస్లో లైక్ టాప్ మన ఇండియాలోని టాప్ ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో లో కోర్సెస్ వచ్చినాయి. ఈ EAMCETలో మాత్రం జస్ట్ థౌసండ్ లేదా ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది. Hope you understand. So నీకు ఎన్ఐటీలో లో కోర్స్ వచ్చింది, అది ఎక్కడో అగర్తలానో ఎక్కడో లాంగ్ డిస్టెన్స్లో వచ్చింది అనుకుందాం. అప్పుడు అక్కడికి వెళ్ళి జాయిన్ అవుతూ, అక్కడ జాయిన్ అవుతూ నువ్వు ట్రాన్స్పోర్టేషన్కి అమ్మా నాన్నకు దూరంగా ఉంటూ కొంచెం స్ట్రగుల్ అవ్వాల్సి ఉంటుంది. అది నువ్వు చేస్తుంది కూడా ఇష్టమైన కోర్స్ అంటే కాదు, ఓన్లీ ఎన్ఐటి, ఓన్లీ ఐఐటి అన్న పేరు కోసమే చేస్తాం. కాబట్టి దానికన్నా you got thousand rank, you got two thousand rank, you got five hundred rank, హ్యాపీగా నీకు టాప్ టూ కాలేజెస్లో నచ్చిన బ్రాంచ్ వస్తుంది. టాప్ టూ కాలేజెస్లో నచ్చిన బ్రాంచ్ సిఎస్సి కావచ్చు, ఈసీఈ కావచ్చు, ఏఐ కావచ్చు, ఈ బ్రాంచెస్లో సీట్ వస్తుంది. హ్యాపీగా ఇక్కడ ఉండి చేసుకో. ఇక్కడే నీకు టాప్ టూ కాలేజెస్ కాబట్టి గ్యారంటీగా నీకు మంచి ప్లేస్మెంట్ వస్తుంది. సో ఇది మనకి బాగా చాలా మంది స్టూడెంట్స్ ఏదో ఒక ఫోబియాలో ఉంటాం. సో అది మనం మర్చిపోండి. మీరు ఒకసారి రియలైజ్ అవ్వండి. రియలైజ్ అవుతూ మనకి ఏ కాలేజెస్ని చూజ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది, ఐఐటీసా, ఎన్ఐటీసా, EAMCET నుంచి ఇంజనీరింగ్ అందరూ చేసేది ఒకటే అండి. All students are doing same, that is only the BTech. BTech మాత్రమే చేస్తారు ఎవరైనా సరే, ఐఐటీలో చదివిన వాళ్ళ సరే. సో అందుకే మీకు వచ్చిన ర్యాంకును బట్టి మళ్ళీ చెప్తున్నా, టాప్ ర్యాంక్స్ వస్తున్నాయి, టాప్ బ్రాంచెస్ వస్తున్నాయి, టాప్ ఐఐటీస్ వస్తున్నాయి, టాప్ ఎన్ఐటీస్ వస్తున్నాయి, డెఫినెట్గా అవే చేయండి. అలాంటి లేని సిచ్యువేషన్ గురించి మాత్రమే చెప్తున్నా. ఈ డిఫరెన్స్ మీకు అర్థం కావాలి. ఫస్ట్ మనకి ఈ ఐఐటీస్కి ఎన్ఐటికి డిఫరెన్స్ అనేది తెలియాలి. ఈ ఐఐటీస్ అనేది top, yes I can agree. N I Ts అనేది సెకండ్ ప్రియారిటీ ఉన్న engineering college, institute of technologies. And least అంటే మనకు స్టేట్ లెవెల్లో తీసుకున్నప్పుడు ఇది state level engineering colleges. But all students are doing same thing, that is BTech. All students are doing BTech. So BTech అనేది అందరూ ఫోర్ ఇయర్సే చేస్తారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటి ఎన్ఐటీస్కి ఐఐటీస్కి వెళ్ళడం వల్ల అంటే ప్లేస్మెంట్స్ తొందరగా వస్తాయి, మంచి ప్యాకేజ్ వస్తుంది అనేది వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు చెప్పా కదా, జేఈ మెయిన్స్ రాస్తారు, జేఈ అడ్వాన్స్ రాస్తారు, అలా two three different hard level exams complete చేసి వెళ్తారు కాబట్టి డెఫినెట్గా కంపెనీస్ వాళ్ళనే ప్రియారిటీ చేసుకుంటాయి, వాళ్ళనే హైర్ చేసుకుంటాయి. సో అది ప్రాసెస్. బట్ EAMCET అనేది కొంచెం ఈ టూ ఎగ్జామ్స్తో పోలిస్తే కొంచెం ఈజీ లెవెల్ ఎగ్జామ్ అనే ఫోబియాలో ఉన్నాం కాబట్టి ఇది ఈజీ లెవెల్లో ఉంటే ఇక్కడ కూడా కొంచెం మనకి కాలేజెస్ అనేవి ప్రియారిటీస్ అనేవి తగ్గుతాయి, ప్లేస్మెంట్స్ కూడా తగ్గిపోతాయి అని చెప్తాం. కానీ నేను చెప్పిన ఈ ఇప్పుడు చెప్పిన స్టూడెంట్స్ అందరికీ ఇది వర్తిస్తుంది. మీరు కూడా అలా ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు. తక్కువ ర్యాంక్ వచ్చినా సరే నాకు ఎక్కువ EAMCETలో ఎక్కువ తక్కువ ర్యాంక్ మంచిగా వచ్చింది, ఎన్ఐటీస్లో మంచి రాలే ర్యాంకు వదిలేసేయండి, నో ప్రాబ్లం. ఏదైనా సరే బీటెక్కి పాజిటివ్ ఇంప్రెషన్తో ఉందాం. మంచిగా జాయిన్ వచ్చిన కాలేజీలోనే మంచి ప్రియారిటీస్ మంచి చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సిన ప్లేస్మెంట్స్ అనేవి వస్తాయి. సో చాలా మంది ఎన్ఐటీస్ ఐఐటీస్ అన్న స్టూడెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఒక ఐడియాకి వస్తారు, వాళ్ళు అసలు ఏం చేయాలనేది అర్థమవుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.